Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి స్టాండర్డ్ జీకే అంశాన్ని డిస్కస్ చేద్దాం. ఆ స్టాండర్డ్ జీకే అంశం ఏమిటంటే క్లాసికల్ డ్యాన్సెస్, భారతదేశంలో శాస్త్రీయ నృత్యాలు. ఆ శాస్త్రీయ నృత్యాల యొక్క చరిత్ర, అందులో ఉండే ముఖ్యమైన అంశాలు ఒక వీడియోగా, అలాగే భారతదేశంలో ప్రముఖంగా ఉన్నటువంటి తొమ్మిది రకాలైనటువంటి శాస్త్రీయ నృత్యాలు ఒక్కొక్క వీడియోగా, ఆ నృత్యాల పుట్టుక, ఆ నృత్యాలకు సంబంధించిన ప్రముఖ వ్యక్తులు, ఆ నృత్యాలలో వాడే సంగీత పరికరాలు అన్నింటినీ కూడా చూద్దాం. ఇది నేషనల్ వైడ్గా జరిగేటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకి, అలాగే ఏపీ మరియు తెలంగాణల డిఎస్సి ఎగ్జామినేషన్స్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోకి వెళ్ళే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ మర్చిపోకండి. ఓకే, ఆ టాపిక్ని మనం చూద్దాం. భారతదేశ శాస్త్రీయ నృత్యాలు. అసలు శాస్త్రీయ నృత్యాలు అంటే ఏమిటి, ఇవి ఎక్కడ పొందుపరచబడినవి అనేవి చూసిన తరువాత ఒక్కొక్క శాస్త్రీయ నృత్యం గురించి మనం చూడాలి. అయితే దేశంలో, భారతదేశంలో చాలా రకాలైనటువంటి నృత్య రూపాలు మోర్ ఓవర్ అన్ని దేవాలయాలలోనే ఉద్భవించాయి. ఏ నృత్య రూపకమైనా సరే ఎక్కడ పుట్టాయి అంటే దేవాలయాలలో పుట్టడం జరిగింది. ఈ నృత్య రూపకాలు దేవాలయాల్లో పుట్టడం ప్రధాన లక్ష్యం ఏమిటంటే ఆరాధన. ఆ దేవునిని ఆరాధిస్తూ చేసినటువంటివే ఈ నృత్య రూపకాలు. దేశంలో ప్రతి నృత్య రూపము వివిధ ప్రాంతాలలో పుట్టాయి, కానీ వాటి యొక్క ప్రధానమైనటువంటి మూలాలు మాత్రం ఒకటే. ఆ మూలాలని సంస్కృత గ్రంథమైన నాట్య శాస్త్రం నుండి తీసుకోవడం జరిగింది. వీటన్నింటికీ మూలము నాట్య శాస్త్రము.
ఈ నాట్య శాస్త్రాన్ని ఐదవ వేదంగా పరిగణించడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదము అనే నాలుగు వేదాలు ఉన్నాయి. ఆ నాలుగు వేదాలతో పాటుగా ఈ నాట్య శాస్త్రాన్ని పంచమ వేదంగా పేర్కొంటారు. ఈ నాట్య శాస్త్రాన్ని ఎవరు రచించారు అంటే భరతముని రచించడం జరిగింది. భరతముని రచించారు. క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దానికి చెందినటువంటిది ఈ నాట్యశాస్త్రం అనే గ్రంథం. భారతదేశంలో నృత్యాలకు సంబంధించిన అత్యంత ప్రాచీనమైన ఆధారాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా హరప్ప మరియు మొహంజదారోలలో నృత్యం చేసే ఒక కాంస్య విగ్రహము దేశంలో మన నృత్య రూపాల యొక్క సాక్ష్యాన్ని తెలియజేస్తాయి. మనకి హరప్ప మొహంజదారోల్లోనే కాంస్య విగ్రహం, ఒక మహిళ నృత్యం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి ఒక విగ్రహము బయటపడింది. వేదాలలో కూడా ఈ నృత్యాలు ప్రస్తావించబడడం జరిగింది. ఈ వేదకాలంలో నృత్యాలు ఆరోగ్యానికి మంచి వ్యాయామంగా పరిగణించబడ్డాయి. అయితే భారతీయ పండితులు శివుని తాండవ నృత్యాన్ని ప్రపంచ సృష్టి మరియు సృష్టికర్తగా, అలాగే వినాశనానికి అంటే వినాశకారిగా పరిగణించబడ్డాయి. తాండవ నృత్యము అది శివుడు చేస్తాడు. అది ఆనంద తాండవమై ఉండొచ్చు, వినాశనానికి కారణమయ్యే తాండవమైనా కూడా కావచ్చు. భారత తత్వశాస్త్రంలో నటరాజు అన్న ఒక స్వర్గపు వస్తువుల విధ్వంసకుడు మరియు సృష్టికర్తగా పరిగణించబడ్డాడు. నటరాజు అంటే శివుడే. అయితే వాత్సాయనుడు నృత్యాలను అరవై నాలుగు కామసూత్రాలలో ఒక భాగంగా పరిగణించబడడం జరిగింది. అరవై నాలుగు కామసూత్రాలలో నృత్యం కూడా ఒక భాగమే అని వాత్స్యాయనుడు తెలియజేయడం జరిగింది. నాట్యంలో నృత్యం ఉంటుంది, సంగీతం ఉంటుంది, నాటకం కూడా ఉంటుంది. నృత్యము, సంగీతము, నాటకము కలిగినదే నాట్యం. తాండవ అంటే నృత్యము మరియు నటరాజ రూపంలో ఉన్న శివుడు నృత్య స్వరూపుడు. అయితే నటరాజుని శివుని కాస్మిక్ నృత్యాన్ని ఆనంద తాండవ అని పిలుస్తారు. శివుడు కాస్మిక్ నృత్యం చేస్తే దాన్ని ఆనంద తాండవం అంటారు. ఇది సృష్టి మరియు విధ్వంసం యొక్క విశ్వ చక్రాలను సూచిస్తుంది. అలాగే జనన మరణాలకి సంబంధించినటువంటి రోజువారీ లయలను కూడా సూచించేదే ఈ తాండవం, ఆనంద తాండవం. నృత్యము అనేటువంటిది ఐదు సూత్రాల వ్యక్తీకరణ యొక్క ఉపమానం. ఆ ఐదు సూత్రాలు ఏమిటంటే సృష్టి, ఒకటవది సృష్టి, రెండవది స్థితి. ఈ సృష్టి అనేది పరిణామ క్రమాన్ని తెలియజేస్తే, స్థితి అనేది సంరక్షణను తెలియజేస్తుంది. అలాగే సంహారము అనేది మూడోది, ఇది వినాశనాన్ని తెలియజేయడం జరుగుతుంది. తిరోభవ ఇది భ్రాంతిని తెలియజేస్తుంది, నాలుగవది తిరోభవ. ఐదవది అనుగ్రహ, విముక్తి అంటారు దీన్నే, అనుగ్రహ అనే ఈ ఐదు రకాలైనటువంటి వ్యక్తీకరణలకి ఉపమానంగా మనం చెప్పుకోవచ్చు. ఆనంద కుమారస్వామి ఈ ఐదు సూత్రాలని కూడా తెలియజేయడం జరిగింది. భారతీయ శాస్త్రీయ నృత్యములో తాండవ మరియు లాస్య అనేవి రెండు ప్రాథమిక అంశాలు ఉన్నాయి. భారత శాస్త్రీయ నృత్యంలో రెండు కీలకమైనది, ఒకటవది తాండవ, రెండవది లాస్య. దీన్నే మనం సింపుల్ గా తాళము అంటారు. తెలుగులో రాస్ ఇంగ్లీష్లో రాస్తే తాండవ, అలాగే దీన్ని ఇంగ్లీష్లో రాస్తే లాస్య. చూడండి, టిఏఎల్ఏ తాళ అనేది వస్తుంది. తాండవ అనేది కదలిక మరియు లయలని తెలియజేస్తుంది. లాస్యము అనేది దయ, భావము, రసము మరియు అభినయాన్ని సూచించడం జరుగుతుంది. అయితే అలాగే హస్త అనే ఒక పదం కూడా ఆలోచనను సూచించే ఒక చేతి సంజ్ఞ, ఒక సింబల్ ఆఫ్ ఏ హ్యాండ్. మొత్తం మనకి నూట ఎనిమిది కరణాలు ప్రాథమిక భంగిమలు కలవు. నృత్యములో మనకి కరణాలు ఎన్ని అని అడిగితే నూట ఎనిమిది కరణాలు, వాటినే మనం ప్రాథమిక భంగిమలు అంటారు. భారతీయ నృత్యాలు రెండు సమూహాలుగా విభజించబడడం జరిగింది. రెండు సమూహాలు. ఆ రెండు సమూహాల్లో ఒకటవది మార్గి, రెండవది దేశీ. మార్గి అనేది జానపద నృత్యాలను కలిగి ఉంటుంది మరియు సూత్రాలని కలిగి ఉంటుంది.
శాస్త్రీయ నృత్య రూపకంలో శరీరము మరియు సంగీతం మధ్య ఒక నిర్దిష్టమైన క్రమము మరియు సమతుల్యతను కలిగి ఉంటుంది. శాస్త్రీయ నృత్యము, మనం ఏ రకమైన శాస్త్రీయ నృత్యాన్ని తీసుకున్నా అది సంగీతానికి శరీరానికి మధ్య సమతుల్యతను తెలియజేయడమే కీలకమైనది. సారంగ దేవుడు రచించినటువంటి సంగీత రత్నావళి శాస్త్రీయ నృత్యాలను మూడు రూపాలుగా విభజించడం జరిగింది. ఒకటోది నృత్త, రెండోది నృత్య, మూడోది నాట్య. నృత్త అనేది లయబద్ధంగా ప్రదర్శించబడే ఒక స్వచ్ఛమైన నృత్య దశ. అలాగే నృత్య అనేది పాటలకి అనుగుణంగా ఉండేది. మరి నాట్య అంటే ప్రసంగము, సంగీతము మరియు నృత్యంతో కూడినటువంటి నాటకీయ ప్రాతినిధ్యం నాట్య. అలాగే మనకి భావ, రస అనేవి ఉంటాయి. రసము లేదా రస అనేది ఒక నర్తకి లేదా ఒక నర్తకుడు మరియు ప్రేక్షకుల మధ్య ఒక అద్భుతమైనటువంటి కళ. ఆ నాణ్యత, ఆ కళ యొక్క నాణ్యత ఎలా ఉందో, ప్రేక్షకుణ్ణి రంజింపజేసిందా లేదా అనేది రసం. రస లేని ఏ కళ కూడా అసంపూర్ణం అవుతుంది. కాబట్టి ఈ రసాలు మనకి తొమ్మిది రకాలుగా పరిగణించబడతాయి. నవరసాలు అని పిలుస్తారు. తొమ్మిది రసాలు. ఆ నవరసాలలో ఒకటవది శృంగార రస. ఇది రతి వ్యక్తీకరణను తెలియజేస్తుంది. రెండవది హాస్య రస, ఇది హాస్యాన్ని వ్యక్తీకరిస్తుంది. మూడవది కరుణ రస, ఇది శోకాన్ని, బాధని తెలియజేస్తుంది. నాలుగు రౌద్ర రస, క్రోధాన్ని వ్యక్తీకరిస్తుంది. ఐదవది వీర రస, ఉత్సాహాన్ని వ్యక్తీకరిస్తుంది. ఆరవది భయానక రస, భయాన్ని వ్యక్తీకరిస్తుంది. ఏడవది భీభత్స రస, ఇది జుగుప్సని వ్యక్తీకరిస్తుంది. ఎనిమిదవది అద్భుత రస, విస్మయాన్ని వ్యక్తీకరిస్తుంది. అండ్ తొమ్మిదవది శాంతి రస, నిర్వేదాన్ని వ్యక్తీకరించడం జరుగుతుంది. అయితే మనకి పదవ రసం కూడా ఉంది, దాన్ని వాత్సల్య రసము అని అంటారు. అలాగే పదకొండవ రసాన్ని భక్తి రసం అంటారు. ఒరిజినల్ గా నవరసాలతో పాటుగా ఆధునిక కాలంలో వాత్సల్య రసము పదవ రసంగా, భక్తి రసం పదకొండవ రసంగా కూడా పరిగణించబడడం జరుగుతుంది. శృంగార రస, హాస్య రస, కరుణ రస, రౌద్ర రస, వీర రస, భయానక రస, బీభత్స రస, అద్భుత రస, శాంతి రస అనేవి నవరసాలైతే పదవ రసం వాత్సల్య రసము, పదకొండవ రసం భక్తి రసం. అలాగే ఇవి రసాలకి సంబంధించిన చూసుకుంటే భావము అనేటువంటి భావాన్ని తీసుకుంటే నర్తకి యొక్క అనుకరణ మరియు భావోద్వేగాలని తెలియజేసేది భావం. శాస్త్రీయ నృత్యాల యొక్క భావాలు మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటవది తాండవ, రెండవది లాస్య. ఈ రెండు కూడా మనకి భావరసాలని తెలియజేస్తాయి. తాండవ శివుని యొక్క నృత్యము, లాస్యము పార్వతీదేవిని సృష్టించింది. తాండవ ఏమో శివుని నృత్య రూపకమైతే లాస్య అనేది పార్వతీదేవి రూపొందించిన, సృష్టికర్తగా రూపొందించిన రసంగా మనం భావంగా దాన్ని చెప్పవచ్చు. తాల్ అనే పదం ఆల్రెడీ చెప్పాను. తాండవలో టిఏ అలాగే లాస్యాలో ఎల్ఏ కలిపి పుట్టడం జరిగింది. టిఏ అంటే తాండవ, ఎల్ఏ అంటే లాస్య. భారతదేశంలో అన్ని శాస్త్రీయ నృత్యాలు తాండవ లాస్యాలపైనే ఆధారపడి ఉంటాయి. అయితే భారతదేశంలో భరతనాట్యము, మణిపురి, కూచిపూడి, ఒడిస్సీ, కథక్ శాస్త్రీయ నృత్యాలు లాస్య భావం పైన ఆధారపడితే, కథాకళి అనేటువంటి శాస్త్రీయ నృత్యము తాండవతో సంబంధం కలిగి ఉంటుంది. అయితే ఈ నృత్య భంగిమలు అనేటువంటిది చూసుకుంటే నందికేశ్వరుడు అనేటువంటి కవి రచించిన అభినయ దర్పణ అనే గ్రంథము నృత్య భంగిమల గురించి వివరిస్తుంది. అభినయ దర్పణ, ఈ అభినయ దర్పణ అనేది నందికేశ్వరుడు రచించిన ఒక గ్రంథం. ఈ గ్రంథము నృత్యములో ఉన్న వివిధ రకాల భంగిమల గురించి తెలియజేస్తుంది. దీని ప్రకారము కలపని హస్తాలతో ఇరవై ఎనిమిది భంగిమలు. చూడండి, రెండు చేతులు కలపకుండా చేస్తే ఇరవై ఎనిమిది భంగిమలు ప్రదర్శించవచ్చు. అలాగే కలిపిన చేతితో ఇరవై నాలుగు భంగిమలు చేయవచ్చని ఈ గ్రంథము తెలియజేయడం జరిగింది. అయితే నాట్యము అనేది అభినయ ప్రధానం. అభినయ ప్రధానం ఇది చాలా ఇంపార్టెంట్. ఈ అభినయ ప్రధానం అంటే అభినయాలు నాలుగు రకాలు. ఆంగికాభినయము, వాచికాభినయము, ఆహార్యాభినయము, సాత్వికాభినయం. ఆంగికాభినయము అంటే పేరులోనే ఉంది, అంగాలతో అంటే అవయవాల కదలికలతో భావాన్ని వ్యక్తీకరించడం. వాచికాభినయం అంటే భాష ద్వారా వ్యక్తీకరించడం. అలాగే ఆహార్య అభినయం అంటే వేషము ద్వారా అభినయించి వ్యక్తీకరించడం. సాత్విక అభినయం అంటే శరీరంలో జరిగే మార్పుల ద్వారా భావాన్ని వ్యక్తీకరించడం. ఇవి నాలుగు రకాలు.
అయితే భారతదేశంలో మొత్తంగా మనకి తొమ్మిది నృత్యాలకు శాస్త్రీయ నృత్యాల హోదాని ప్రకటించడం జరిగింది. తొమ్మిది నృత్యాలు. ఆ తొమ్మిది నృత్యాలకి చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. తొమ్మిది నృత్యాలలో భరతనాట్యము, కూచిపూడి, కథాకళి, మణిపురి, ఒడిస్సీ, కథక్, మోహిని అట్టం, సత్రియ అండ్ చౌ అనే తొమ్మిది నృత్యాలు శాస్త్రీయ నృత్యాలుగా పరిగణించబడడం జరిగింది. వీటికి సంగీత నాటక అకాడమీ అనేటువంటి ఒక సంస్థ ప్రధానంగా వీటి బాధ్యతను తీసుకుంటుంది. ఈ సంగీత నాటక అకాడమీని పంతొమ్మిది వందల యాభై మూడులో స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉంది. దాన్నే మనం రవీంద్ర భవన్ అని పిలుస్తాం. ఇది కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దీనికి ఒక చైర్మన్ ఉంటారు. ఆ చైర్మన్ ని భారత రాష్ట్రపతి నియమిస్తారు. ఆయన పదవీ కాలము ఐదు సంవత్సరాల పాటు. ఈ సంగీత నాటక అకాడమీ దేశవ్యాప్తంగా ప్రస్తుతం మూడు కేంద్రాలని కలిగి ఉంది. అందులో రెండు డ్యాన్స్ టీచింగ్ సంస్థలే. ఒకటి Jawaharlal Nehru Manipur dance academy, I N M D A అంటారు. ఇది ఇంఫాల్ మణిపూర్లో ఉంది. అలాగే కథక్ కేంద్రము, ఇది ఢిల్లీలో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపించారు. అలాగే మూడు రవీంద్ర రంగశాల అనేది ఉంది. ఇది కూడా ఢిల్లీలోనే ఉంది. ఈ సంగీత నాటక అకాడమీకి మొట్టమొదటి చైర్మన్ గా పివి రాజమన్నార్ ఉండగా ప్రస్తుతం చైర్మన్ డాక్టర్ సంధ్యా పురేచా ప్రస్తుతం సంగీత నాటక అకాడమీకి చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఇవి ఓవరాల్ గా మనకి ఉన్నటువంటి శాస్త్రీయ నృత్యాలు, వాటికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, వాటిని కాపాడేటువంటి సంస్థ. అలాగే ఒక్కొక్క శాస్త్రీయ నృత్యం గురించి మనం డిస్కస్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అవి, ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. వీటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంది. అది మన Ravi's జీకే వాట్సాప్ గ్రూప్ లో అందుబాటులో ఉంటుంది. Students, thank you very much. తదుపరి వీడియోల్లో మనము ఒక్కొక్క శాస్త్రీయ నృత్యం గురించి, అందులో ప్రముఖ వ్యక్తుల గురించి తెలుసుకుందాం.